ఆయన్ని భోజనానికి పిలుద్దామని వెళ్ళేసరికి నన్ను చూసి, ఏమే సత్య, మీ అత్త చీరలో నిన్ను చూసి నువ్వనుకోలేదే, ఏమనుకోమాక అంటూ నవ్వాడు. కొంచెం తాగినట్లున్నాడు, మాట తొలతాంది. నేను తత్తరపడి సిగ్గేసి, సరే మామయ్య భోజనానికి రా అని పిలిచాను. మడికి నీరెత్తి వస్తాను, చీదరగా ఉంది, స్నానం చేసి వస్తాను అంటూ ఆరు బయట నూతి దగ్గరికి తోలుకుంటానే వెళ్ళి స్నానం చేయసాగాడు. వయసులో ఉన్న నాకు ఏదోలా అనిపించింది. నాకే సిగ్గేసి లోపలికి వెళ్ళిపోయి అన్నం పెట్టడానికి ఏర్పాట్లు చేయసాగాను. ఇంతలో టవల్ కట్టుకొని బయటే నిలబడి, సత్య లుంగి ఇవ్వవే అంటూ పిలిచాడు మావయ్య. సరే అని అల్మారాలో లుంగి తీసి బయటికి పట్టుకెళ్ళి ఇస్తున్నప్పుడు ఆయన దగ్గర ఏదో ఘాటు వాసన, మందు తాగొచ్చినట్లున్నాడు గురువుగారు. లుంగి తీసుకోబోతూ తూలి నా మీద పడ్డాడు. నేను కంగారులో ఆయన్ని పొదవి పట్టుకున్నాను. అరక్షణం పాటు నాకేదో అయిపోయినట్లుంది. కొంచెం ఎక్కువ తాగినట్లున్నాడు. నా పైనుండి లేవడానికి కష్టపడుతున్నాడు. నా మెదడు దొబ్బిందో లేకపోతే నా శరీరం కోరుకుందో ఆయన నుండి తప్పించుకోకుండా, పడిపోతావు మామయ్య, నేను తీసుకెళ్తాలే అంటూ గదిలోకి నడిపించసాగాను. నా భుజం చుట్టూ ఆయన చేవేసుకున్నాడు. నాకేదో అయిపోతుంది. అట్లానే నడిపించుకెళ్ళి, నువ్వు కింద కూర్చొని తిని మళ్ళీ లేవలేవు గాని అన్నం గదిలోకి తెస్తానుండు అని మంచం మీద కూలేశాను. మంచం మీద కూర్చునే క్రమంలో తన చేతిలో ఇరుక్కున్న నా చీర చెంగు కిందికి పడిపోయింది. కూర్చునేటప్పుడు తన ముఖం నా ముఖం దగ్గరికి వచ్చేసరికి ఆయన నుండి వచ్చే వేడి ఊపిరి నన్నేదో చేసింది. ఆయన వేడి ఊపిరి నా గడ్డం మీదుగా ప్రయాణిస్తుంది. ఏవో కితకితలు. నా శరీరమంతా ఏమవుతుందో తెలీదు. ఆయన ముందో నేను ముందో తెలీదు గాని మొత్తానికి మా పెదవులు రెండూ కలిసిపోయాయి. ఆయన నన్ను తన మీదికి లాగేసుకుంటున్నాడు. అదేమి చిత్రమో, నేను ఆయనకు సహకరిస్తూ ఆయన ఒళ్ళో కూర్చుండిపోయాను. మా పెదవులు కలిసిపోయి తమ పని తాము చేసుకుంటున్నాయి. నేను కోరికతో వణికిపోతున్నాను. నాకేదో కావాలనిపిస్తుంది. ఆడామగ గదిలో ఏదో చేస్తారని తెలుసు కానీ అదేదో నాకు తెలీదు. నీకొక చిత్రం చెప్పనా? మేమిద్దరము కింద మీద పడిపోతున్నామా? చిత్రంగా మా ఇద్దరి మధ్య వేడి నిట్టూర్పులు తప్ప మాటల్లేవు. అప్పటిదాకా కోరికతో కాలిపోతున్నా కదా నేనే, మాయా ఏదో ఒకటి చేయవా అన్నాను. అప్పుడు మొదటిసారిగా మాట్లాడాడు మామయ్య. ఏంటే సత్య నువ్వా? ఇప్పటి వరకు మీ అత్తమ్మేమో అనుకుంటున్నా అంటూ నన్ను లేపబోయాడు. అప్పుడు తెలిసింది గురుడు మందు గట్టి మోతాదులోనే లాగాడని, కిక్కెక్కిపోయి ఉన్నాడని. అంతవరకు వచ్చాక ఏమైతే అదైందనుకొని, నాటకాలాడకు, ఇంతవరకు తీసుకొచ్చి రాములోరిలాగా నటించకు అంటూ తనని గట్టిగా కౌగిలించుకొని మంచం మీదకి దొర్లేశాను.
ఇక ఏ మగాడైనా ఊరుకుంటాడా? ఇంకా చూసుకో నా సామిరంగా రెచ్చిపోయాడు మామ. కాసేపటికి, సత్య ఏం అదృష్టమే, ఇంత అవకాశాన్ని నాకిచ్చావేటే, ఇక ఆగలేకపోతున్నానే అంటూ నా మీదకి దొర్లాడు. అది నాకు మొదటిసారి ఒళ్ళు వణికిపోతుంది. అది భయమో కోరికో నాకే తెలియలేదు. 10 నిమిషాలు విశ్రాంతి తీసుకొని మంచం మీద నా పక్కనే కూర్చొని నీరసంగా పడి ఉన్న నా నుదుటి మీద చేతులతో నిమురుతూ, తెలియకుండా జరిగిపోయింది సత్య, మీ అత్తకు చెప్పమాకు, మీ అత్త పూజలు పునస్కారాలు అంటా తిరుగుద్ది, ఉప్పు కారం తినే నాకు అది లేకపోతే ఎట్టా అనే ఆలోచన ఉండదు దానికి. అయినా ఇప్పటి వరకు నేనెవ్వరి దగ్గరికి వెళ్ళలేదే, మీ అత్తలేని లోటు తీర్చావే, అప్పుడప్పుడు ఇట్టనే అవకాశం కల్పించవే అన్నాడు. మామయ్య, నాకు తెలియకుండానే జరిగిపోయింది, ఇందులో నా తప్పు లేదు, నీ తప్పేమీ లేదు. ఈ సుఖం మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తా ఉంది. అత్తయ్య వచ్చే టైం అయింది, మళ్ళీ రేపు రాత్రికి నీ దగ్గరికి వస్తాను అంటూ లేచి స్నానం చేసి రా మామయ్య, అన్నం పెడతాను అంటూ అప్పటి వరకు చెల్లా చెదురైపోయిన పడకని సరిచేసి నేను స్నానం చేసి వచ్చేసరికి తను స్నానం చేసి వచ్చాడు. తనకు అన్నం పెట్టి నేను తనతోనే తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండేసరికి అత్తమ్మ, ఏమిటే మామ కోడళ్ళు ఇంకా అన్నం తినలేదా అంటూ ఇంట్లోకి అడుగుపెట్టింది. నీకు ముందే వచ్చానే, ఇది కూడా ఒంటరిగా అన్నం తినలేక నేనొచ్చే వరకు ఎదురుచూపులు చూస్తుంది పాపం అంటూ కవరింగ్ ఇచ్చాడు మామయ్య. ఎందుకే సత్య, ఇట్టయితే ఆరోగ్యం పాడైపోయిద్ది, ఇంకొక వారం రోజులే కదా ఈ భజనలు, అప్పటి వరకు ఓపిక పట్టవే, ఆ పైన నువ్వు నేను తొందరగా తినేద్దామే సత్య అంటూ సంజాయిషి ఇచ్చింది మీ అత్త. నాకు మనసులో ఏదో బాధ, ఇంత మంచి అత్తమ్మను మోసం చేస్తున్నానా అని. ఇకపైన ఈ పని చేయకూడదు అని మనసులో తీర్మానం చేసుకున్నాను. ఆ మరుసటి రోజు ఇంట్లో ఉంటే నా మనసేమైనా మారిపోద్దేమోనని డౌట్ వచ్చి అత్తమ్మతో నేను కూడా బయలుదేరాను, ఒంటరిగా ఉండలేకపోతున్నా అని. సరే కూడా రమ్మంది. ఇద్దరం కలిసి గుమ్మంలో నుండి బయటకు వచ్చేసరికి మామయ్య గేట్ లోపల నుండి బండి మీద వస్తూ కనిపించాడు. నా గుండె గొంతుకలోకి వచ్చేసింది. రుచి మరిగిన మామయ్య అత్త బయటకు వెళ్ళేసరికి రెడీ అయిపోయాడు. మామయ్యని చూసిన అత్త, ఒంటరిగా ఉండలేనని బయలుదేరావు, మామయ్య వచ్చేశాడు, రేపొద్దున్నే లెగాలి, ఆయనకు అన్నం పెట్టేసి త్వరగా పడుకోవే అంటూ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయింది. మామయ్య నేను బయలుదేరడం చూడలేదు కాబోలు, నన్ను చూసి కొంటెగా నవ్వుతూ బావి దగ్గర కాళ్ళు కడుక్కొని త్వరగా అన్నం పెట్టవే ఆకలేస్తుంది అంటూ లోపలికి వస్తున్నాడు. నేను కంచంలో అన్నం వడ్డించాను. నేను కూడా కంచం పెట్టుకోబోతుంటే ఇంకొక కంచం ఎందుకే, నేను ముద్దలేడతాను అంటూ ముద్ద కలిపి నోట్లో పెట్టబోయాడు. నేను, మాయా ఇది తప్పేమో, అత్తకు మోసం చేయలేను, అయిందేదో అయిపోయింది, ఇంకెప్పుడు ఇట్లా చేయొద్దు అని నెమ్మదిగా అన్నాను. అనడం అన్నాను గాని గట్టిగా అనలేకపోయాను.
అది పసిగట్టేశాడేమో. ఏమే సత్య, మీ అత్త పడక సుఖం లేకపోయింది, అదెప్పుడు గుళ్ళు గోపురాలంటూ తిరగడంలో నేనేమో ఇట్టా కోరికతో చచ్చిపోతున్నాను. నీకు అన్యాయం చేయను, నిన్ను ఇంకా బాగా చూస్తాను. ఎవ్వరికి తెలియకుండా అప్పుడప్పుడు నా ఆకలి తీర్చవే. ఇది తప్పేమీ కాదు, నువ్వు పెద్ద మనిషి అయ్యావు, శరీరమేమో బాగా పెరిగింది. నీ కడుపుకే కాదు నీ ఒంటికి కూడా ఆకలేస్తాది. దాన్ని తీర్చుకోవాలి, కానీ గుట్టుగా తీర్చుకోవాలి. శంకలు మాని దా అన్నం తిను అంటూ అన్నం ముద్ద నా నోటి దగ్గర పెట్టాడు. ఇంకా కాదల్లేను కదా, నోరు తెరిచి ముద్దను లోపలికి తీసుకున్నాను. నువ్వు తిన్నావు, నాకెవరు పెడతారే అంటూ మామ నోరు తెరిచి అడుగుతుంటే అప్పటి వరకు సంశయంలో ఉన్న నాకు సరదా అనిపించి నేను తనకు గోరు ముద్దలు తినిపించాను. అన్నం తింటూ, ఏంటే నా కోసం మల్లె పువ్వులిట్టావు, తెల్ల పువ్వుల చీర కట్టావు, మళ్ళీ నాటకాలు ఎత్తన్నావేంటే అని మొరటుగా అడిగేసరికి, అత్తతో గుడికి బయలుదేరాను, నువ్వు కనిపించేసరికి అత్త ఒక్కతే వెళ్ళిపోయింది అనేశాను. ఏమైనా ఫ్రెష్గా కొత్త పెళ్లి కూతుర్లా ఉన్నావే అంటూ తినడం ముగించి చేతులు కడుక్కొని ఆ చేతితో నా మూతిని శుభ్రం చేస్తూ తన మూతిని చూపించాడు, నన్ను తను నాకు చేసినట్లే చేయమని. ఇక ఏమైతే అయిందని నేను తన మూతిని శుభ్రం చేయడం మొదలెట్టాను. మూతిని తడి చేత్తో తుడుస్తూ ఎవరైనా చూస్తున్నారేమో అని వెనక్కి తిరిగాను. అంతే, టక్కున తను పైకి లేవడం, నన్ను ఎత్తుకోవడం, మేడ మీద వేసి ఉన్న పడక మీదకి తీసుకెళ్లిపోవడం జరిగిపోయాయి. అప్పుడు వేసవి కాలం కావడంతో ఇప్పటిలా ఏసీ లేదు ఇంట్లో. అందరిళ్ల కన్నా ఎత్తుగా ఉండటంతో ఎవరికి కనపడతామనే భయం లేదు. ఎవరైనా వస్తే గేట్ శబ్దం అవుద్ది, వాళ్ళొచ్చేలోపు ఇక్కడ మనం సర్దేసుకోవచ్చు అనేమో ఆయన ఆలోచన. పైగా పుచ్చ పువ్వుల్లా ఆకాశంలో నక్షత్రాలు. నేను పడిపోతానేమోనని భయమేసి ఆయన మెడ చుట్టూ చేతులేసి సిగ్గుతో కళ్ళు మూసుకున్నాను. నన్ను మంచం మీద పడుకోబెట్టి తను నా పక్కన పడుకొని ఆకాశంలోకి చూస్తూ, నిన్న చాలా అద్భుతంగా ఉంది సత్య, నా వయసు నీ వయసుకు తగ్గిపోయినట్లుంది, టైం కుదిరినప్పుడల్లా పక్కలోకొచ్చేవే అంటూ నా వైపు తిరిగాడు. ముందు రోజు అంటే తను తాగి ఉన్నాడు కాబట్టి అసంకల్పితంగా జరిగిపోయింది. ఇప్పుడు అట్లా కాదుగా, సిగ్గేసేస్తుంది. ఒక చేయి తన తల కింద పెట్టుకొని ఇంకో చేత్తో నా పొట్ట మీద నిమురుతూ, సత్య ఎంత అందంగా ఉన్నావే అంటూ బయట పక్కకి జరిపాడు. నాకు తమకం ఎక్కువైపోతుంది. ఇక సిగ్గొదిలేశాను. మామయ్యను గట్టిగా కౌగిలించుకున్నాను. ఇంకా ఏదో కావాలంటూ నా శరీరం తహతహలాడిపోతుంది. నా అవస్థను గమనించినట్లున్నాడు మామ. నా చేతుల్ని తన మీద చుట్టూ వేసుకొని నెమ్మదిగా నా పెదాల్ని అందుకున్నాడు. తన మెడ చుట్టూ ఉన్న నా చేతుల్ని ఇంకా బిగించి నాకేదో అయిపోతుంది మామ అంటూ కలవరించసాగాను. అరగంట తర్వాత ఇద్దరం పూర్తిగా అలసిపోయాము. దూరంగా మైకులో హరికథ వినబడుతుంది. మామ మంచం మీద పడుకుంటే నేను కూర్చొని కబుర్లు కబుర్లు చెప్పసాగాను. హరికథ అయిపోయినట్లు మైక్ ఆగిపోగానే నేను లేచి, హరికథ అయిపోయింది, అత్త వచ్చేస్తుంది, రేపు రాత్రికి వస్తాన్రో మొగుడా అంటూ లేచి కిందికి వెళ్ళి పడుకొని అత్త కోసం ఎదురు చూడసాగాను. తను నెమ్మదిగా వచ్చి నా పక్కనున్న మంచం మీద పడుకుంది.
ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.